తన ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి, తన మిక్కిలిగా ప్రేమిస్తున్న కుమారుణ్ణి దహన బలిగా ఇవ్వమంటే దేవుణ్ణి ఒక్క ప్రశ్న కూడా వేయకుండా, ఎందుకు ప్రభువా ఈయన్ని తప్ప ఇంకా ఎవరినైనా ఇవ్వకూడదా? ఇస్మాయేలుని ఇస్తే ఏమైద్ది? ఇంకా ఎవరినైనా ఇవ్వచ్చా? ఇంకా కొంచెం లేట్ చేయొచ్చా? లేదా నా భార్యను అడగొచ్చా? నేను ఈ వయసులో తట్టుకోలేను. ఇలాంటి పిచ్చి ప్రశ్నలు దేవునికి ఎక్కడ ఎదురు మాట్లాడకుండా సంపూర్ణంగా లోబడినటువంటి వాడే అబ్రహాం. స్తోత్రం చెప్పాలి. ఈరోజున మనకు కూడా, ఓ దేవా, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడా, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడా, యాకోబును ఆశీర్వదించిన దేవుడా, నిన్న నేడు మీరు ఒకటే రీతిగా ఉన్న ప్రభువి, మరి మీరు నన్ను ఆశీర్వదించండి, నాకు కూడా దీవెన దయచేయండి అని అంటాం. కానీ దేవుని మాటకు లోబడే విషయాలకు వచ్చేసరికి 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతాం దేవుణ్ణి. అక్కడే ఇప్పుడు ఇబ్బంది. మనకు నష్టం కలిగితే ప్రశ్నిస్తాం. ఒకవేళ దేవుడు దొరక్కపోయినా పాస్టర్ గారినైనా ప్రశ్నిస్తాం, లేదా నీ హృదయంలోనైనా దేవుణ్ణి ప్రశ్నిస్తావు. ఏంటి ప్రభువా, ఏంది ఇది, ఇలా చెయ్యాలా, అలా చెయ్యాలా, అది ఇవ్వాలా, ఇది ఇవ్వాలా, ఇలా పిచ్చి ప్రశ్నలన్నీ వేసుకుంటాం. బ్రతికే 3 రోజులకి దేవుడు అప్పుడు అన్యాయస్తుడైనట్టు, దేవుడు మన ద్వారా బ్రతికినట్టు. ఏమండి, అసలు దేవుడు మనసు ఎరిగినటువంటి వాడు అయితే దేవునికి ప్రశ్నించకుండా లోబడతావు. నీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా చెప్పగలవా? రెండు చేతులు చెప్పు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినాలి. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ప్రభువా, నేను నీ మాట ఎలా వినాలి, నేను నీకు ఎలా లోబడాలి, నీ మాట ప్రకారం నేను ఎలా చేయాలో నీ చిత్తాన్ని తెలియచేయమంటే, ప్రభు ఒక ఉపమానం చెప్పాడట తనకి. ఎలా లోబడాలో చెప్పనా, చెబుతాను విను. ఒక ప్రాంతంలో ఒక రాజు ఉన్నాడు, ఒక పట్టణంలో. ఆ రాజు దగ్గర నమ్మకమైన మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి పని ఏమిటంటే, రాజుగారు పలానా గ్రామానికి, పలానా ప్రాంతానికి, పలానా పట్టణానికి వెళ్తున్నాడంటే ఈ మంత్రి ముందుగా వెళ్ళి ఆ విషయాన్ని చెప్పాలా. ఈ పట్టణానికి రాజుగారు వస్తున్నాడు, మీరంతా సిద్ధంగా ఉండండి, ఈరోజు ఎవరు పొలం వెళ్ళకండి, రాజుగారు వస్తున్నాడో హో, మీకున్న సమస్యలు మీరు చెప్పుకోండి, రాజు మన గ్రామాన్ని దర్శిస్తున్నాడు, రాజుగారు మన యొక్క పట్టణానికి వస్తున్నారు, ఆయన దర్శిస్తున్నాడని ముందుగా చెప్పడానికి వెళ్తాడు. ప్రభు చెబుతున్న ఉపమానం ఇది. అలా వెళ్తున్న టైంలో ఒక రోజున రాజుగారు తన మంత్రిని పిలిచి ఒక మాట అన్నాడు. మంత్రి, నేను ఈరోజు నా పితరుల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, నువ్వు ముందుగా వెళ్ళి నేను వస్తున్నానని చెప్పు అన్నాడట. అర్థం కాలేదా? స్తోత్రం చెప్పాలి. మంత్రి, నేను ఈరోజు నా పితరుల దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడి ఉన్నాను, నువ్వు ముందుగా వెళ్ళి, నాకంటే ముందుగా వెళ్ళి నీ కుమారుడు లేదా మీ వంశధారకుడు వస్తున్నాడండి అని చెప్పు అని చెప్పాడట. ఒక్క సెకండ్ ఆలోచించాడు ఆ మంత్రి. కబా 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 పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజకోట మీదకి వెళ్ళి అక్కడి నుంచి ఎగ్గిరి దూకి దెబ్బకే చచ్చిపోయాడు. ఎంతమందికి అర్థమైంది? అర్థం కాలేదు కదా. కొంచెం బుర్ర కలిగినటువంటి వాళ్ళకి అర్థమై ఉండొచ్చు. అర్థమైతే చేతులు ఎత్తండి. బుర్ర అన్నానని తెర నిజంగా అర్థమైందా? మీకు అర్థం కాల? అర్థం కాలేదంటే చేతులు ఎత్తండి, మళ్ళీ చెబుతా. అర్థం కాల, అది అట్లా యథార్థంగా ఒప్పుకోండి, మళ్ళీ చెప్పడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు రాజుగారికి ముందు మంత్రి వెళ్ళి ఈ గ్రామానికి రాజు వస్తున్నాడు, మీరు సిద్ధపడండి, మీ అవసరాలు చెప్పండి అని ముందుగా చెప్పి ఒక కబురు తీసుకెళ్తాడు కదా మంత్రి. అది తన దినచర్య. ఈరోజు నేను నల్లపాడు వెళ్తున్నాను, నల్లపాడులో ముందెళ్ళి చెప్పు. రేపు ఏటుకూరు వెళ్తున్నాను, ముందెళ్ళి చెప్పు. ఎల్లుండు లాల్పురం వెళ్తున్నాను, వెళ్ళి చెప్పు అంటే వెళ్ళిపోయి చెప్తాడు. ఒకరోజు ఇలా తన యొక్క డ్యూటీ అది. ఒకరోజు ఏమన్నాడంటే, ఒరేయ్ మంత్రి, నేను నా పితరుల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, ముందెళ్ళి చెప్పు అన్నాడు. పితరులు ఎక్కడున్నారు? వాళ్ళ తాత ముత్తాతలు ఏడున్నారు? భూమి మీద లేరు, పరలోకంలో ఉన్నారు. ఆ విషయాన్ని చెప్పు అంటే ఈయనేమో రాజుగారికి ఎంత వయసుందో తెలియదు, ఇతను మాత్రం కుర్రోడై ఉండొచ్చు కదా. చిత్తం నా ఏలినవాడా, ఖచ్చితంగా నీకంటే ముందు నేను వెళ్తాను అని పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజకోటెక్కి దూకి చచ్చిపోయాడు. అంటే తన ఆత్మ తనకంటే ముందు వెళ్ళిపోవాలని ఎంతమందికి అర్థమైంది? సుందర్ సింగు నమ్మకత్వం అంటే ఇలా ఇలా ఉండు, నేను నిన్ను వాడుకుంటాను అన్నాడట.
నమ్మకత్వం అంటే లోబడడం అంటే ఏంటి? దేవుని మాటకి ప్రశ్నించకుండా లోబడ్డాడు, ప్రశ్నించకుండా లోబడ్డాడు. ఇక్కడ ఈరోజున్న సేవకులు చాలామందికి రావడానికి చాలామంది వస్తారు. సేవకు కూడా గుట్టలు గుట్టలుగా ఉన్నారు సేవకులు. వీధికి నలుగురు ముగ్గురు ఉన్నారు. పేటలో బోల్డని మైకులు వినపడతా ఉంటాయి. అర్థమవుతుందా? మంచి టాలెంట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. వాళ్ళ వాయిస్ చూస్తే, వాళ్ళ స్వరాలు చూస్తే గంభీరమైన స్వరాలు, సూపర్గా పాడగలరు, సూపర్గా ప్రసంగించగలరు. కానీ లోబడుతున్నారో లేదో దానిని బట్టి వారి యొక్క ఆశీర్వాదం, వారి పరిచర్యలు ఆధారపడి ఉంటాయి. మీకు అర్థం కాలేదా? విశ్వాసిగా ఉన్నటువంటి నీవు దేవునికి సంపూర్ణంగా లోబడ్డావా? బాప్తిసం పొందమని దేవుని వాక్యం సెలవిస్తే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అంటే బాప్తిసం పొందావా? దేవుని మాట విన్నావా? లేదు. ఈ రోజు వరకు వాయిదాలు వేసుకుంటూ వస్తున్నావు. దేవుడు ఆశీర్వదిస్తాడేమో చెప్పు, దేవుడు ఆశీర్వదిస్తే నేను లోబడతాను అంటావు. <laughs> నువ్వు లేకపోతే దేవుడు చచ్చిపోతాడు కదూ, అవునా కాదా? ఇంక వీరుడు ఉన్నావని ఆయన చచ్చిపోతాడు ఇక మనం లేకపోతే. మనతో నీళ్ళకు అవసరం ఉందా? నీళ్లతో మనకు అవసరం ఉందా? చెప్పాలి మీరే. నీళ్ళ మీద అలగరాదండి రోజు. నీళ్ళ మీద అలిగితే ఎవరు చస్తారు? ఏ శామేలో నీళ్ళ మీద అలగండాయా? ఒక్కొక్కడు దేవునికే పరీక్ష. ఓ ప్రభువా, నా తండ్రి, నువ్వు నన్ను ప్రేమిస్తే, నువ్వు దేవుడు అయితే నాకు ఈ కార్యం చేయనప్పుడు నమ్ముతా. నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు కదా, నువ్వు పుట్టి ఉన్నావు కదా, నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నావంటే దేవుడు ఉన్నాడని అర్థం. పిచ్చోడా, ఆయన ఉన్నాడు కనుక నువ్వు నేను ఉన్నాం. అర్థమైందా? నువ్వు ఉంటే అంటావే మళ్ళీ బుర్ర తక్కువ నీకు. నువ్వు ఉంటే, దేవుడు అనేవాడు ఉంటే అంటే ఇది ఎంత తిక్కలోడంటే తిక్కలు పిచ్చోడు. తిక్కలి పిచ్చి రెండు కలిస్తే ఒక రకంగా ఉంటుంది. ఆయన ఉన్నాడు కనుక మనం ఉన్నాం. ఈ గాలి, నీరు, వేడి, ఏమండి, ఈ సూర్య చంద్ర నక్షత్రాలు అన్నీ ఎలా, ఇవన్నీ చూస్తుంటే దేవుడు ఉన్నాడని కాదా? ఆయనకు మనం లోబడినప్పుడు, హల్లెలూయా, మనకు కొంచెం సురుకు తలిగితే లోబడలేం, బాధ వస్తే లోబడం, కొంచెం గట్టిగా గాయమైతే లోబడలేం. ఏమంటే సనుగుడు గొనుగుడు, ఏం దేవుడో, హల్లెలూయా, ఏం దేవుడో, ఆ దేవుడికి కూడా న్యాయం లేదు. మమ్మల్ని అంటే అన్నారు, అర్థమవుతుంది? దేవుణ్ణి అనొచ్చా? దేవుణ్ణి అనొచ్చా? ఇప్పుడు మా పిల్లలు కూడా ఉన్నారనుకోండి, వీళ్ళు ఎంత చక్కగా లోబడతారో అంతగా దేవుడు వాడుకుంటాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పు. ఎంత చక్కగా లోబడతారో అంతగా దేవుడు వాడుకుంటాడు. లోబడడం మన చేతనైతే దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. హల్లెలూయా.